జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్. కమ్యూనిటీ కార్యక్రమాలకు నిధులు, కేసీజీఎఫ్ల విరాళాల సేకరణకు డిస్ట్రిక్ట్ ఇన్స్టలేషన్లే వేదికలు. కన్నుల పండుగ V three zero two A, V two eleven A, V two zero four A, V one zero four A జిల్లాల కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. డిస్ట్రిక్ట్ న్యూస్. కమ్యూనిటీ కార్యక్రమాలకు నిధులు, కేసీజీఎఫ్ల విరాళాల సేకరణకు డిస్ట్రిక్ట్ ఇన్స్టలేషన్లే వేదికలు. కన్నుల పండుగ V three zero two A, V two eleven A, V two zero four A, V one zero four A జిల్లాల కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. International president Irukula Ramakrishna V C I head board సమావేశమై అగ్రనేతలు వాసవి జిల్లాలకు తరలి వెళ్లి రెండు వేల ఇరవై ఐదులో చేపట్టాల్సిన కార్యక్రమాల పట్ల జిల్లా నాయకులను, వాసవియన్ శ్రేణులను సమాయత్తపరుస్తున్నారు. కమ్యూనిటీ కార్యక్రమాల పట్ల క్లబ్ స్థాయి నాయకులకు అవగాహన కలిగిస్తూ ఉన్నారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ దీనితో పాటు మరో బాధ్యత చాకచక్యంగా పూర్తి చేస్తున్నారు. కమ్యూనిటీ కార్యక్రమాల అమలు పట్ల దృఢ సంకల్పంతో ఉన్న ఇరుకుల రామకృష్ణ వీటి అమలుకు నిధులను సమీకరిస్తున్నారు. రెండు కార్యక్రమాలకు బెంగళూరులో పదిహేను లక్షల రూపాయలు. V three zero two A జిల్లా క్యాబినెట్ ఇన్స్టలేషన్ కి బెంగళూరు వెళ్లిన అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ కమ్యూనిటీలోని కార్యక్రమాలను వివరించినప్పుడు ఇద్దరు ఐఈసీ ఆఫీసర్లు సానుకూలంగా స్పందించారు. తమకు ఆసక్తి గల రెండు కార్యక్రమాలు అమలుకు డొనేషన్ ప్రకటించారు. International corporate administrative vice president Vasavian P R Gupta పది లక్షల రూపాయలు, international senior vice president multiple Vasavian D P Ravichandra ఐదు లక్షల రూపాయలు ప్రకటించారు. రవిచంద్రన్ కమ్యూనిటీ కార్యక్రమాల్లో ARYA VYSYA క్రీడాకారులను ప్రోత్సహించే కార్యక్రమానికి తాము ఇచ్చే డొనేషన్ని వినియోగించుకోవాలని కోరారు. ARYA VYSYA యువతతో ఒక స్థాయిలో క్రీడల్లో ప్రతిభ చూపిన క్రీడాకారులను జిల్లా స్థాయి పోటీలకు పంపేందుకు కృషి చేసే కార్యక్రమం తనకు ఆకట్టుకుందని డిపి రవీంద్ర చెప్పారు.
ఈ కార్యక్రమం అమలులో ఇరుకుల రామకృష్ణకు బాసటగా నిలుస్తానని ఆయన తెలిపారు. సేవా కార్యక్రమాలతో V three zero two A cabinet ప్రమాణ స్వీకారం. SERVICE ఫస్ట్ అన్న ఈ సంవత్సర విధానాన్ని V three zero two A జిల్లా గవర్నర్ అశ్వత్థ నారాయణమూర్తి కార్యాచరణలో చూపించారు. ఐదు వందల మందితో జనవరి పంతొమ్మిదిన జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం బెంగళూరులోని శారదా శ్రీ సమాజ శతదినోత్సవ భవనంలో ఆనందోత్సాహాల మధ్య జోరుగా సాగింది. ఈ సందర్భంగా బ్లడ్ గ్రూపింగ్, బ్లడ్ డొనేషన్, సేవ, విద్యార్థులకు స్కాలర్షిప్స్, పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ వంటి సేవా కార్యక్రమాలను నిర్వహించి సేవకే తొలి ప్రాధాన్యం అని నిరూపించారు. INTERNATIONAL PRESIDENT హోదాలో తొలిసారి జిల్లాకు వచ్చిన ఇరుకుల రామకృష్ణకు ఘన స్వాగతం పలికారు. జిల్లా గవర్నర్ అశ్వత్థ నారాయణమూర్తి సహా రథంపై సమావేశ మందిరానికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో Chief Administrative Vice President Doctor H S Nagabhushana, I E C ఆఫీసర్లు పాల్గొన్నారు. ఇంటర్నేషనల్ సెక్రటరీ గార్లపాటి కేసీజీఎఫ్లపై దృష్టి. జనవరి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో V two eleven A, V two zero four A జిల్లాల కేబినెట్ ప్రమాణ స్వీకారాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేటివ్ గార్లపాటి శ్రీనివాసులు కమ్యూనిటీలోని వివిధ కార్యక్రమాలను అందరికీ అర్థమయ్యేట్లు వివరించడంతో పాటు సంస్థకు మేలు చేకూర్చే కేసీజీఎఫ్ విరాళాల సాధనపై దృష్టి కేంద్రీకరించారు. గార్లపాటి శ్రీనివాసులు MOTIVATION ఫలితంగా వి టూ లెవెన్ ఏ జిల్లాల నుంచి వంద కేసీజీఎఫ్ల విరాళ మొత్తాన్ని చెక్కులను జిల్లా గవర్నర్ మునగాల తేజ ఎస్ఎస్వి గుప్తా అందజేశారు. ఈ జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం తిరుపతిలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో జరిగింది. నర్సరావుపేటలో V two zero four A జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం. ఇక మరో వాసవి జిల్లా V two zero four A cabinet ప్రమాణ స్వీకారం మూడు వందల యాభై మందితో నరసరావుపేటలోని జనవరి పంతొమ్మిదిన కన్నుల పండుగగా జరగ్గా కేసీజీఎఫ్ విరాళాల ఔన్నత్యాన్ని ముఖ్య అతిథి గార్లపాటి శ్రీనివాసులు వివరించగా డెబ్బై కేసీజీఎఫ్లకు హామీ లభించింది. ఎన్ఆర్ఐ క్లబ్ను స్పాన్సర్ చేస్తే ఈ సంవత్సరం స్పాన్సర్ క్లబ్కు ఇరవై వేల ఆర్థిక ప్రోత్సాహం ఉందన్న విషయాన్ని గార్లపాటి శ్రీనివాసులు ప్రభావితంగా వివరించడంతో జిల్లాకు చెందిన ఐఈసీ ఆఫీసర్ ఒకరు ముందుకు వచ్చారు. ఐఈసీ ఆఫీసర్ కొత్తమాసు సుజాత లక్ష్మి అమెరికాలో స్థిరపడిన తన కుమారుడితో ఒక ఎన్ఆర్ఐ క్లబ్ ఇస్తానని చెప్పారు. జోన్ చైర్పర్సన్ గా సేవలందిస్తున్న మణికుమార్ విదేశాల్లో తమకు గల పరిచయాలతో మరో ఎన్ఆర్ఐ క్లబ్ నెలకొల్పుతానని వాగ్దానం చేశారు. V two zero four A జిల్లా గవర్నర్ మునగాల చిరంజీవి కూడా ఈ సంవత్సరం నినాదం SERVICE ఫస్ట్ స్ఫూర్తితో గడువులోపు ఏఏఎఫ్ కట్టిన క్లబ్బుల నుంచి లక్కీ డిప్ ముఖ్య అతిథితో తీయించి ఐదు క్లబ్బులకు ఒక్కో క్లబ్బుకు పదివేల రూపాయల SERVICE నిమిత్తం అందజేశారు. V two zero four A జిల్లాను విస్తృత స్థాయిలతో చురుగ్గా ముందుకు తీసుకెళ్తానని జిల్లా గవర్నర్ మునగాల చిరంజీవిని ఇంటర్నేషనల్ సెక్రటరీ గార్లపాటి అభినందించారు. సోమప్ప దేవాలయంలో V one zero four A జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం. మిర్యాలగూడ సమీపంలోని సోమప్ప దేవాలయంలో V one zero four A జిల్లా కేబినెట్ ఆఫీసర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం కోలాహలంగా జరిగింది. మూడు వందల మంది వరకు హాజరైన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న international secretary services activities Boda Sai Suryaprakash రెండు వేల ఇరవై ఐదు programme of the year community కింద చేపట్టే కార్యక్రమాలను వివరించారు. వికేఎస్పి పథకంపై సభ్యుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఒక్క క్లబ్బుల అధ్యక్షుల చేత జిల్లా గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి ప్రమాణ స్వీకారం చేయించారు. ఇన్ని క్లబ్బుల ప్రెసిడెంట్లు ఒకే వేదికపై ప్రమాణ స్వీకారం చేయడం ఇదే మొదటిసారి. SERVICE ఫస్ట్ నినాదం స్ఫూర్తితో జిల్లా గవర్నర్ ఏఏఎఫ్లు సకాలంలో చెల్లించిన క్లబ్బుల నుంచి ముఖ్య అతిథి చేత లక్కీ డిప్ తీయించి VASAVI CLUB వనితా హుజూర్ నగర్కు పదివేలు SERVICE ప్రోగ్రామ్స్ కోసం అందించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.